ఆంధ్రప్రదేశ్లో పోలీసులు గత సంవత్సర కాలంలో ఎదుర్కొన్నంత తీవ్రమైనటువంటి విమర్శలు, అంత నెగటివిటీ వాళ్ళంతకుముందు ఖచ్చితంగా ఎదుర్కొని ఉండరు. మనం అందరి పోలీసులను అనలేం కానీ, బట్ కొందరు పోలీసులు అధికార పార్టీ దగ్గర ఏం ఆశించి ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారో బొత్తిగా తెలియదు. ఎన్నిసార్లు హైకోర్టు అక్షింతలేసినా ఇష్టరీతిన సెక్షన్లు, ఇష్టరీతిన నిర్బంధాలు, అసలు ఎవరిని సాటిస్ఫై చేసేకి, లేకుంటే వీళ్ళని వీళ్ళు ఏ రూపంలో సాటిస్ఫై చేసుకునేకి ఆ విధంగా చేస్తున్నారో, అసలు వాళ్ళ మనస్సాక్షి దానికి అంగీకరిస్తుందో లేదో కొన్ని కొన్ని కేసుల గురించి, కొన్ని కొన్ని విషయాల గురించి చర్చించినప్పుడు, చూసినప్పుడు మనకు అనిపిస్తుంది. అండ్ వీళ్ళ వేధింపులు చనిపోలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని చూస్తూ ఉన్నాం. అదొక పెద్ద చర్చ మళ్ళీ. వీళ్ళ వేధింపులు తట్టుకోలేక హింసిస్తున్నారని, వేధిస్తున్నారని, రౌడీ షీట్లు పెడతామంటున్నారని, గంజాయి కేసులు పెడతామని, నిత్యం రెగ్యులర్ ఇంటర్వెల్స్ పోలీసులు వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య, లేకుంటే ఆత్మహత్య ప్రయత్నం, లేకుంటే ఊర్లో వదిలి వెళ్ళిపోయారు. ఇవన్నీ మరి ఇదంతా సినిమా స్టైల్లో మనం పోయిస్తున్నామని చెప్పి పోలీసులు అనుకుంటున్నారేమో నాకైతే తెలియదు. ఇప్పుడు వాళ్ళ అకౌంట్లో ఇంకొకటి వచ్చి పడింది. పోలీసుల వేధింపులు తాళలేక కృష్ణా జిల్లా అట అవనిగడ్డ మండలం పులిగడ్డకు చెందిన బొర్రా నాగశ్రీనివాస్, 26 ఏళ్ల కుర్రోడట. బొర్రా నాగశ్రీనివాస్ పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడట. పోలీసుల చర్య నిరసిస్తూ మృతుడి బంధువులు పోలీస్ స్టేషన్ను ముట్టడించారు. సో ఈ పత్రికా కథనాలు, మృతుడి బంధువుల కథనాల మేరకు పులిగడ్డలో వారం రోజుల క్రితం ఒక కొట్లాట విషయమై ఈ బొర్రా నాగశ్రీనివాస్కి అతని తండ్రి రాంబాబుపై కొంతమంది ఫిర్యాదు చేశారట. ఈ విషయమై రాంబాబు నాగశ్రీనివాస్ను ఎస్ఐ చాలాసార్లు పోలీస్ స్టేషన్కి పిలిపించారట. మంగళవారం కూడా ఫోన్ చేసి కొట్లాట కేసు మీరు ఒప్పుకోవాలి, ఒకవేళ వినకపోతే మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని బెదిరించారట. సో ఆందోళన చెందిన నాగ శ్రీనివాస్ కలుపు మందు దాగి ఆత్మహత్యాయత్నం చేశారట. కుటుంబ సభ్యులు అతనిని తొలుత అవనిగడ్డ వైద్యశాలకు తరలించారట. పరిస్థితి విషమించడంతో మచిలీపట్నంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారట. అక్కడ చికిత్స చేసిన వైద్యులు చేతులు ఎత్తేయడంతో తిరిగి అవనిగడ్డ వైద్యశాలకు తీసుకెళ్తూ ఉంటే మార్గ మధ్యంలోనే చనిపోయాడట. మృతుడికి భార్యతో పాటు 6 నెలల పసికందు ఉందట. అయ్యో పాపం, దారుణం కాదు, 6 నెలల పసికందు ఉందట. ఎస్ఐ పోలీసుల వేధింపుల వల్లనే నాగశ్రీనివాస్ ఆత్మహత్య చేసుకున్నాడని వాళ్ళ బంధువులు అవనిగడ్డ పోలీస్ స్టేషన్ ఎదుట ప్రధాన రహదారిపై ఆందోళనకు దిగారట. ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోయిందట. ఈ విషయం తెలుసుకున్న కోడూరు, నాగాయలంక ఎస్ఐల చాణక్య, రాజేష్ వచ్చి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని చెప్పడంతో అక్కడి నుంచి నెక్స్ట్ పోలీస్ స్టేషన్ వద్దకే చేరుకుని ఆందోళన చేస్తున్నారట.
తర్వాత చల్లపల్లి సిఐ ఈశ్వర్రావు అట, ఆయన ఘటనా స్థలానికి చేరుకొని చర్చలు జరిపారట. ఎస్ఐ పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి అని చెప్తే వాళ్ళ డిమాండ్ ఒక సరే అన్నారట. సో అందుకని చెప్పి ఆందోళన విరమించారట. సో పోలీసుల అకౌంట్లో మరో కుర్రోడు భార్యతో పాటు 6 నెలల పసికందు కూడా ఉందట.